Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు పచ్చి రొయ్యలు గోంగూర నిలవ పచ్చడి ఇది చూపిస్తాను మీకు. ఖచ్చితంగా మీ ముందే కొలత వేసి కొలతలతోటి ఎంతెంత వేయాలో అన్నీ చూపిస్తాను మీకు. బౌల్ వంద గ్రాములు ఉంది, అదే తొంభై ఐదు గ్రాములు, ఒక కేజీ తొంభై ఐదు గ్రాములు. నేను రెండు కేజీలు రొయ్యలు తీసుకొని ఒలిస్తే కేజీ పప్పు కూడా ఇంకా తగ్గింది చూసారా, ఒక పది గ్రాములు. అతిగా క్లీన్ చేయటం కాదు, మొత్తం పే దాని తలకాయ మీద నరం కాదు అది పేగు, అవన్నీ తీసి క్లీన్ చేశాను. అవి కేజీ రొయ్యి పప్పులు. ఇంకా గోంగూర ఎంత వేస్తున్నాను చూద్దాం. గోంగూరని శుభ్రంగా ఒలుచుకొని చూడండి, ఎక్కడ తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా రెండుసార్లు కడిగాను, ఉప్పు నీళ్ళల్లో కడిగాను, మామూలు నీళ్ళల్లో కడిగాను. ఇప్పుడు దాకా ఒక బట్ట మీద ఆరబెట్టాను, ఎక్కడ తడి ఉండకూడదు. చూడండి, ఆ తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టాను. ఇప్పుడు ఈ గోంగూరను కూడా తూకం వేద్దాం. గోంగూర మన ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. మూడు వందల నలభై గ్రాములు ఉంది గోంగూర. నేను పావు కేజీ వేద్దాం అనుకున్నా, ఇంక వంద గ్రాములు ఎక్కువే ఉంది. సరేలే, అది ఎంతో కాదులే. ఒక బౌల్లోకి వేసేద్దాం. వేసేసి కొంచెం పసుపు వేద్దాం. ఆర్గానిక్ పసుపు, మంచి వా వాసన కూడా ఏందో భలే ఉండిద్ది. కొంచెం లైట్గా ఈ ఉప్పు సరిపోయిద్ది. ఆ ఉప్పు వేసి బాగా కలిపేసి పొయ్యి మీద పెడదాం. చేత్తో కలుపుదాం, ఎగరనిద్దాం, ఇంకేం వెయ్యి అవసరం లేదు. వట్టి ఉప్పు పసుపు వేసి కలిపేసి ఇంకా మూత పెట్టి పొయ్యి మీద పెట్టేసేద్దాం. పొడి పొడిగా అయిపోయిన గోంగూరకి అడుగున ఒక్క స్పూను, ఎక్కువ అవసరం ఉండదు. నేనైతే కొంచెం ఊరక అసలు అట్ట అంటుకోకుండా నామకే వాస్తే వేసి దీని మీద కూడా మూత పెట్టి పొయ్యి మీద పెట్టి చక్కగా మెత్తగా ఉడికిద్దాం. ఇది ఇంకో పొయ్యి మీద పెడతా, రెండు పొయ్యిల మీద రెండు పెట్టి ఉడికిద్దాం. అర కేజీ గోంగూర వేస్తే యాభై గ్రాములు ఉప్పు సరిపోయిద్ది. ముందు మనం దాంట్లో కొంచెం వేసాం కదా, అదే రొయ్యల్లో కొంచెం వేసాం కదా, ఇప్పుడు ముప్పై గ్రాములు అయితే సరిపోయిద్ది. మనం మూడు వందల గ్రాములేగా వేసింది గోంగూర, అందుకని ముప్పై గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోయిద్ది ఉప్పు. మీరు కేజీ రొయ్యి పప్పులకి అర కేజీ గోంగూర కనుక వేసుకుంటే యాభై గ్రాములు వేయాలి ఖచ్చితంగా. ఇంక ఇప్పుడు ఇది ఈ ఉప్పు తీసేద్దాం. ఒకవేళ మొత్తం కలిపి చూసిన తర్వాత ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకుందాం. నా లెక్క అయితే సరిపోయిద్దని అనుకుంటున్నా. ఈ ప్లేట్ వెయిట్ ముప్పై ఐదు గ్రాములు ఉంది కదా, మనం ముప్పై గ్రాములు ఉప్పు వేస్తున్నాం కాబట్టి అరవై గ్రాములు కారం వేద్దాం, అంటే తొంభై ఐదు గ్రాములు. మొత్తం కలిపి ఒక వంద అయినా వేసుకోవచ్చు, అంటే అరవై ఐదు గ్రాములు కారం అయినా వేయచ్చు.
అదిగో చూడండి, కారం అరవై గ్రాములు, అరవయ్యా ఇంకా కొంచెం తక్కువ, అరవై గ్రాములు కారం. ఇది కొంచెం కారంగానే ఉంది, అందుకని అరవై గ్రాములే వేస్తున్నాను. మీరు మీడియం కారం, ఇది మీడియం కంటే కొంచెం కారంగా ఉంది, అందుకని అరవై గ్రాములు వేస్తున్నా. ఒకవేళ వేసిన తర్వాత సరిపోలేదనుకో అప్పుడు ఇంకా కొంచెం వేద్దాము. మాకైతే కొంచెం పిల్లలు ఉప్పు కారం తక్కువే తింటారు. మీరు హాఫ్ కేజీ గోంగూర కనుక వేసుకుంటే యాభై గ్రాములు ఉప్పు, అరవై అరవై వంద గ్రాములు కారము వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లేట్ వెయిట్ ముప్పై గ్రాములు ఉంది, అంటే ఎనభై గ్రాములు రావాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ముప్పై గ్రాములు అల్లం, ఇరవై గ్రాములు వెల్లుల్లి వేసుకుంటే కరెక్ట్గా సరిపోయిద్ది. అది కరెక్ట్గా సరిపోయిద్ది, ఎనభై గ్రాములు వచ్చింది చూడండి. ఇంకా ఇప్పుడు అవి పచ్చడి తయారు చేద్దాం. ఇప్పుడు మన గోంగూర చక్కగా మెత్తగా ఉడికిపోయింది. మనం అడుగును కొంచెం ఆయిల్ వేసాం కదా, అది కూడా వచ్చేసింది చూడు. ఇంక ఇది మెత్తగా ఉడికినట్టే దీన్ని తింపి చల్లార్చి ఉప్పేసి మెదుపుదాం. చూడండి, రొయ్యల్లో ఏమి తడి లేకుండా ఎగిరిపోయింది. ఇప్పుడు వీటిని దింపేద్దాం. ఇప్పుడు మనం తూసుకొని తెచ్చాం కదా ముప్పై గ్రాములు ఉప్పు, అది వేసేద్దాం. వేసేసి మెత్తగా మెదిగిద్దాం. ఇది చల్లగా అయిపోయిన తర్వాత కొంచెం కారం కూడా వేద్దాం దీంట్లోనే. గోంగూరలో సగం కారం గోంగూరలో వేసి సగం కారం పచ్చడి కలిపేటప్పుడు వేద్దాం. ఇది కొంచెం చల్లగా ఆరాలి. ఇప్పుడు ఈ గోంగూరలో కొంచెం కారం వేసేసి మెదిపేద్దాం. ఇది వేసి మెదుపుదాం మెత్తగా, పప్పు గుత్తితో మెదుపుతాను నేను. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టాను, నూనె కూడా కాగింది. ఇంకా దీంట్లో రొయ్యలు వేసి వేయించుదాం. కాగిందే లేదని అని ఒకటి వేసాను. వీటిని కొంచెము లైట్ దోర బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. ఇది గానుగు పట్టిన వేరుశనగ నూనె బాగుంటుంది. వేరుశనగ నూనె పచ్చళ్ళకి, మామిడికాయ పచ్చడికి మాత్రం నువ్వు పప్పు నూనె. ఏ పచ్చడికైనా వేరుశనగ నూనె బాగుంటుంది. చక్కగా వేయించుదాం బాగా బ్రౌన్ కలర్ వచ్చిందాకా. హాఫ్ కేజీ వేసాను, కేజీ రొయ్య పప్పు కదా, మనం హాఫ్ కేజీ వేసుకుంటే సరిపోద్ది. మామూలుగా మీడియం ఉప్పు కారం తినే వాళ్ళకి కరెక్ట్గా నా కొలతలు సరిపోతాయి, సూపర్గా ఉంటుంది పచ్చడి. మీరు అంత వేసిన తర్వాత నా కొలతల ప్రకారం చాలలేదు అనుకుంటే ఒక్కొక్క స్పూన్ వేసుకోండి, కారం కానీ ఉప్పు కానీ. ఇప్పుడు ఇదైతే మాత్రం ఖచ్చితంగా సరిపోయిద్ది నేను వేసిన కొలతలు. చూడండి, అలా వేగితే సరిపోతాయి. ఇంక ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసేసుకుందాం.
ఇంకా కొన్ని ఉండేవి కదా, అవి కూడా వేసి వేసేసాను. గోంగూరని చక్కగా మెదిపేసాను. మిక్సీలో వేస్తారు కానీ చాలామంది మిక్సీలో అంత టేస్ట్ ఉండదు. మెదుపుకున్నా రోట్లో వేసి నూరుకున్నా బాగుంటుంది. గోంగూర పచ్చడి అయినా కానీ మిక్సీలో వేస్తే అస్సలు టేస్ట్ ఉండదు. నేను ఇది గోంగూర ఉప్పును కొంచెం కారం వేసి మెదిపి పెట్టాను కదా, ఇంకా ఈ గోంగూర పని అయిపోయింది. ఈ రొయ్యలు కూడా ఫ్రై అయినాక కలిపేద్దాం. ఇప్పుడు మనం రొయ్యలు మొత్తం వేయి వేయించి తీసాం కదా. ఇప్పుడు మనం తూకం తీసుకొచ్చుకున్నాంగా యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్, దాన్ని వేద్దాం. వేసి ఇది కూడా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయిద్దాం. అల్లం వెల్లుల్లికి ఎక్కువ సెగబెట్టకూడదు, సిమ్లోనే పెట్టి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. చూడండి చక్కగా వేగిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదా. ఇప్పుడు మనం ఇవి వేయించి పెట్టుకున్న రొయ్యల్ని మొత్తం మళ్ళీ దీనిలోకి వేసేసుకుందాం. వేసుకొని ఇక ఇప్పుడు గ్యాస్ కట్టేసుకోవచ్చు. గ్యాస్ కట్టేసి గరం మసాలా వేద్దాం. గరం మసాలా అంటే పెద్ద మసాలా కాదు, ఎక్కువ ధనియాలను అదేంటి జీలకర్ర అవి వేసాను అన్నమాట. కొంచెం ఒక రెండు స్పూన్లు వేద్దాం, సరిపోయిద్ది. మనం పొయ్యి ఆర్పేసాము. ఇప్పుడు అదే కలుపుదాము. ఇదిగో మనం మెదిపి పెట్టుకున్న గోంగూర. ఇప్పుడు పొయ్యి మ మంట లేదు, ఆపేసాం పొయ్యి. ఇంకా దీన్ని చక్కగా గోంగూర అంతా దీంట్లో కలిసేట్టు కలుపుదాం. ఇప్పుడు ఇది కొంచెం చల్లారింది, దీంట్లో కారం కూడా వేద్దాం. మనం గోంగూరలో కూడా వేసాం కదా కారము, కలుపుతాను. కలిపి సరిపోకపోతే ఒక్క అర స్పూన్ తీసాను, ఇది ఇదే అది మళ్ళీ వేస్తా. మా వాళ్ళు కారం చాలా తక్కువ తింటారు, రొయ్యలు ఎక్కువ గోంగూర తక్కువ ఉండాలి, అందుకని ఎలా వేసి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. సరే దీన్ని చల్లగా ఆరనిద్దాం. ఇదిగోనండి మన రొయ్యల పచ్చడి సూపర్గా. ఎక్కువ రొయ్యలు ఎక్కువ రొయ్యలు ఉన్నాయి, తక్కువ గోంగూర. నేను చెప్పానుగా అర కేజీ వేసుకున్నారంటే మీరు అర కేజీ వేసినా కూడా రొయ్యలు బాగా కనపడతాయి. ఇప్పుడు దీనిలోకి కరెక్ట్ కొలత నేను ముప్పై గ్రాములు కొంచెం దాంట్లో వేసి యాభై గ్రాములు కదా మొత్తం ఉప్పు, కొంచెం రొయ్యల్లో వేసాను ముప్పై గ్రాములు, గోంగూర దానిలో వేసా కదా, అయినా సరిపోలే. మళ్ళీ ఓ పది గ్రాములు వేసాను కూడా, యాభై గ్రాములు కరెక్ట్గా ఉప్పు.
యాభై గ్రాములు ఉప్పు, కొంచెం ఘాటుగా తినాలనుకున్న వాళ్ళు వంద గ్రాములు కారం వేసుకోండి, కారం ఘాటును బట్టి. నేనైతే ఎనభై గ్రాములు వేసాను, నాకు కరెక్ట్గా సరిపోయింది, మామూలుగా లేదు. యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామా, రెండు స్పూన్లు ధనియాలు జీలకర్ర పౌడర్ వేసామా, అదిరిపోయింది, మామూలు టేస్ట్గా లేదు పచ్చడి, చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఈ కొలతలతో చేసి చూడండి ఎంత బాగుంటుందో. చూడండి ఎంత బాగుంది, భలే టేస్ట్ ఉంది. అసలు గోంగూర గోంగూర రొయ్యలు అంటేనే ఎందుకు అంత టేస్ట్ ఉంటుంది. ఇది మీకు ఇంకా కావాలంటే ఇంకా ఆయిల్ అవసరం లేదు, కావాలంటే ఇంకా కొంచెమైనా ఇంకొక వంద గ్రాములు, అర కేజీ కనుక గోంగూర వేస్తే ఇంకొక వంద గ్రాములు ఆయిల్ పట్టిద్ది. ఇది నేను జర్మనీ పంపించాలి, ప్యాక్ చేయాలి కదా, ఎక్కువ ఆయిల్ అయితే మళ్ళీ ఇబ్బంది అయిద్దని నేను ఇంతవరకు ఇట్నే ఉంచాను. ఇదైతే ప్యాక్ చేసినా కూడా ఏమి ఇబ్బంది లేకుండా లీక్ కాకుండా ఉంటుంది. అందుకని కొంచెం తక్కువ వేసా. తక్కువ అంటే తక్కువేం కాదు, ఇట్టుండా కానీ బాగానే చానాళ్ళు మూడు నెలలు నిలవ ఉంటుంది ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంది.